పులగం.వెంకట్ రెడ్డి అండి, ఆరెగూడెం గ్రామ పంచాయతీ, మండలం సూర్యాపేట, డిస్టిక్ సూర్యాపేట. మా రాజకీయ జీవితం అంటే సార్ మాకు 2002 నుండి అండి, ఒక 20 సంవత్సరాల నుండి స్టార్ట్ అయినది రాజకీయ జీవితం అనేది. మేము గతంలో 7th పూర్తి చేసి పనిచేయడం జరిగింది. మాకు అమ్మ నాన్న అనేవారు లేరండి, చిన్నతనంలోనే చనిపోవడం జరిగింది. దానివల్ల అనుకోకుండా ఇక చదువు అనేది బంద్ చేయడం జరిగింది. ఇక అనూహ్యంగా ఇప్పుడు పటేల్ రమేష్ రెడ్డి గారు ఫస్ట్ గ్రామ సర్పంచ్గా కావడం జరిగింది. ఆయన గ్రామ సర్పంచ్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మాకు ఓటు హక్కు రావడం జరిగింది. పటేల్ రమేష్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఇక ఆయన ఉత్సాహంతో మేము రాజకీయాలకు దిగడం జరిగింది. 20 సంవత్సరాల పైగా మేము అన్ని రాజకీయాలతోటి మేము అందరితో కూడా కలుపుకోపోవటము, చురుగ్గా పాల్గొనటము చేస్తున్నాం. 20 సంవత్సరాలు పైగా అవుతుంది కాంగ్రెస్ పార్టీలో మేము పనిచేయబట్టి. మేము రమేష్ రెడ్డి సారు కాంగ్రెస్లో రాకముందు నుండి కూడా మేము కాంగ్రెస్లోనే ఉండటం జరిగింది. టీడీపీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. సారు టీడీపీలో ఉన్నా కానీ మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే సార్ మాకు ఫస్ట్ నుండి కూడా ఇప్పుడు గత 100 ఏళ్ళ నుండి అంటే 70 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన కానీ కూడా కాంగ్రెస్ పార్టీ మాకు తెలిసింది. వాళ్ళు చేసే మంచి పనులు రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యేటప్పటికే మేము పూర్తిగా అవగాహనకు వచ్చేసినాం. రాజశేఖర రెడ్డి చేసే మంచి పనుల వలన పూర్తిగా అంత కొంచెం అటు ఇటు ఉన్న మామూలుగా ఉండేటోళ్ళం మేము 100%గా కాంగ్రెస్ పార్టీగా పూర్తిగా బాధ్యత తీసుకొని తిరగటం చేయటం అన్నీ జరిగింది. ఇక ఆ పార్టీనే నమ్ముకున్నాం. ఆ పార్టీనే మేము రమేష్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఉత్సాహంగా చేసి కొంచెం గ్రామంలో చురుగ్గా పాల్గొనడం చేయటం ఇవన్నీ జరిగినాయి. వాళ్ళు ఎలక్షన్ల టైంకు ముందు వర్గపోరండి. ఎలక్షన్లు పూర్తిగా ఓకే అయ్యే టైం కల్లి వాళ్ళంతా అందరం కలిసి పనిచేయడం జరిగింది. ఏ విభేదం లేకుండా వన్ సైడ్గా రమేష్ రెడ్డి గారు కూడా బాధ్యత తీసుకోవడం జరిగింది. మేము ఇక్కడ దామోదర్ రెడ్డి మన రెడ్డి కాంచి ఒక్క రూపాయి తేకుండా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అనేది 200 ఓట్లు పడ్డాయండి. దామోదర్ రెడ్డి అనే సారు ఇప్పుడు డబ్బులు అనేది పంచలే, ఒక 500 70% కూడా పంచలేదు సార్. ఎక్కడ మేము ఇప్పుడు మా ఒక్క గ్రామంలో కదా, అన్ని గ్రామాలలో కూడా 70% పంచలే. 500 ఏమంటే నువ్వు ఒక 4600 ఓట్లతో ఓడిపోయిందంటే ఇప్పుడు రమేష్ రెడ్డి సారు బాధ్యత తీసుకుని చేయకపోతే అంత లీడ్ ఎక్కడిది? 2000 ఎమ్మటి పంచిన సంకినేనికి ఓట్లు పడింది, 500 పంచని దామోదర్ రెడ్డి సారు పడ్డాయి అంటే ఇప్పుడు ఇద్దరు బాధ్యత తీసుకొని మాలాంటి నాయకులను ఒక బాధ్యతగా మనది అని తీసుకోవడం వల్లనే అన్ని ఓట్లు రావడం జరిగింది. ఇప్పుడు దామోదర్ రెడ్డి సార్కి మేము ప్రతి ఒక రోజు తప్పించి ఒక రోజు కలవడం జరుగుతుంటుంది.
రమేష్ రెడ్డి సార్ తోటి కూడా కలవడం జరుగుతుంటుంది. ఇప్పుడు మేము కలిసిన సందర్భంలో మన దామరెడ్డి సారే ఒప్పుకున్నాడు, ఇది ప్రజలు అనేది మనకు చాలా అనుకూలంగా ఉన్నారు, కొన్ని ఇబ్బందుల కారణంగా డబ్బులు అనేది మనం పంచలేకపోయిన వల్లనే స్వల్ప మేరతోటి ఓటమి జరిగిందని తృప్తి పడ్డాడు తప్ప ఎలాంటిది రమేష్ రెడ్డి అనేట ఆయన చేయలేదు, ఇప్పుడు కార్యకర్తలు అనేటోళ్ళు చేయలేదు, జనాలు అనేది కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉన్నారు అనేది ఆయన అభిప్రాయం లేదు సార్. ఇప్పుడు ఎంతసేపటికి ఏంటంటే చిన్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళు బాగా అధికారంలో ఉండి వేల వేలు డబ్బులు పంచడం వల్లనే స్వల్ప మెజార్టీతోటి చావుని కళ్ళ దగ్గర చూసినట్టుగా గెలుపు జరగడం జరిగింది. అది అంతేగాని చేసేది అది గెలుపు అనేది అనుకోవడం కూడా దాని గురించి అనుకోవడం వేస్ట్. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 స్థానాలు ఉంటే 11 గెలవడం జరిగింది. ఒక్కటి అయినా కానీ అది ఒక్క స్వల్ప మేయర్తోటి ఒక 4600 ఓట్లు అంటే అది అప్పుడు జగదీష్ రెడ్డి అంత డబ్బు పంచినాక కూడా 4200 ఓట్లతోటి ఓడిపోయారంటే అది చాలా అసలు గర్వకారం మాకే. ఓటమైన అదే ఏమేం లేదు మాకు. కాంగ్రెస్ పార్టీ గెలిచినాడు సార్ నైతికంగా. వాళ్ళు డబ్బులు కనుక పంచకుండా మా లెక్కనే చేస్తే అసలు ఆయనకు ఏ 50,000 ఓట్లతో ఓడిపోనేమో, మేము ఓడిపోయింది 4600తోటే. కానీ అదే జగదీష్ రెడ్డి అయితే డిపాజిట్ అనేది దక్కపోయేది సార్. నైతికంగా మేమే గెలవటం అనేది జనాలు అందరికీ తెలుసు, మాకు తెలుసు. నైతికంగా గెలిచింది మేమే సార్. మొన్న ఒక్క రూపాయి మేము ఇప్పుడు చెట్టు కింద ఉన్నాము, నిజాయితీగా మనం ఒక నీడను ఉన్నాము. ఒక్క రూపాయి అనేది మేము పంచకుండా 200 ఓట్లు వేపేయడం జరిగినది. 62 ఓట్లు కాంగ్రెస్ పార్టీ లీడ్ ఉన్నది ఇక్కడ బూత్లో. మాకు గ్రామ ఆరెగూడెం గ్రామ పంచాయతీ బూత్లో మాకు 62 ఓట్లు అదనంగా పడ్డాయి. జగదీష్ రెడ్డి అనేటాయన మూడో రౌండ్లోకి వెళ్ళిపోయిండు. ఇక్కడ మూడో లిస్టులో ఉన్నాడండి జగదీష్ రెడ్డి అనేటాయనకు మూడో లిస్టు, వట్టజాని యాదవ్ అనేటాయనకి రెండో లిస్టులో ఉన్నాడు. ఇక్కడ ఈ బూత్ వరకు వేజ్గా చూసుకుంటే నువ్వు జగదీష్ రెడ్డి అనేట ఆయన మూడో స్థానానికి పడిపోయిండు, సంకినేని నాలుగో స్థానానికి పడిపోయిండు ఇక్కడ. అంటే మరి అది కాంగ్రెస్ పార్టీ పరంగా చూసుకుంటే నువ్వు అంతటా ఈ రకంగా ఉంటే దామోదర్ సార్ అప్పటికి డబ్బులు వంచకపోయినా 50,000 మేయర్ తోడు గెలుచు. కాకపోతే అన్ని ఊర్లల్లో అందరు నాయకులు మనలా ఉండవచ్చు ఉండకపోవచ్చు వల్ల కొన్ని అనేక ఇప్పుడు మా కాడ రూపాయి పంచకపోయినా 62 ఓట్లు లీడ్ ఉంది సార్. ప్రతి కాడ అలాగనే ఉంటే ఒక 60,000 ఓట్లు అనేది లీడొచ్చు. అంతేగాని అది ఏ కొన్ని ఏదో చిన్న చిన్న మిస్టేక్ల వల్ల జరిగింది. ఇక్కడ మా కాడ ఇక్కడ ఉన్న గ్రామ సర్పంచ్ పులగం స్వాతి గారు భర్త రాఘవరెడ్డి. ఇప్పుడు వాళ్ళు గ్రామంలో అనేది మన చుట్టంలా వచ్చి ఎలా పోతారో అలాగనే ఇప్పుడు ఆమె నెలకు ఒకసారి కనిపించదండి. ఇప్పుడు రాఘవరెడ్డి అనేటాయన 2 రోజుల కొనాడు వస్తాడు, ఏందో ఆయన పని ఏందో ఆయన చూసుకుని వెళ్ళిపోతాడు. ఎవరికి ఆరోగ్యం ఎట్లా ఉన్నది, మరి మా ఊళ్ళో మంచి ఏంది చెడు ఏంది, నీళ్ళు ఎట్లా, జరిగే పనులు ఎట్లున్నాయి ఏందనేది పరిశీలించేది లేదు. ఎవరికి ఆపద వచ్చింది ఏంది, ఎవరికి సమస్య వస్తే ఏంది, మరి చచ్చిపోయిన ఒక హాస్పిటల్ ఉన్న బాధ్యత ఏంది అనేది ఏం లేదు సార్ అక్కడ. ఇప్పుడు ఆమె రాలేదు సార్, ఆమె సూర్యాపేటలో ఉన్న మహిళ ఇప్పుడు ఆమె రాలేదు, భర్తని కాదని ఆమె రాలేదు కదా సార్. భర్త ఆమెని అక్కడ వదిలేసి ఆయన వస్తాడు, ఆయన టైం పాస్ వరకు తిరుగుతాడు. ఆయన అనుకూలంగా ఉన్న ఇప్పుడు ఎంత అగ్నెస్ట్గా ఉన్నా కానీ 30% ఓటింగ్ ఉంటుందండి ఎవరికైనా. ఆ 30% వాళ్ళతో ఆ టైం పాస్ చేసి వెళ్ళిపోతాడు ఆయన. గతంలో కాంగ్రెస్ పార్టీ మేము దగ్గర నుండి గెలిపించాం సార్. మాకు ఇచ్చిన టికెట్ ఆయన రమేష్ రెడ్డి సార్ మాకిస్తే ఆయన మమ్మల్ని బతిలాడితే మేము ఆయనకిచ్చి గెలిపించేయడం జరిగింది. స్వాతిని మేము గెలిపించడం జరిగింది సార్. గెలిపించిన తర్వాత ఆ భార్య ఆమె నిర్ణయం తీసుకోకుండా ఈయన పార్టీ ఫిరాయించడం జరిగింది. తర్వాత ఆమెను కూడా జాయిన్ చేయించడం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడం జరిగింది. ఇక తర్వాత వాళ్ళు వేరైపోయారు, మేము వేరైపోయినాం. ఇక్కడ బాధ్యత అనేది మొత్తం మేమే తీసుకొని ఎవరికి ఆపతున్నా సాపతున్నా ఇప్పుడు కరోనా టైంలో సార్, ఇప్పుడు ఆయన ఇప్పుడు కరోనా మానవుడు అనేది ఎన్నాళ్ళు ఉన్నా ఇక్కడోడు కాదు అక్కడోడు అనేది మర్చిపోతున్నాడు చాలామంది. మరి వాళ్ళు డబ్బు ఉందనో లేకుంటే మాకు ఆస్తులు ఉన్నాయి జనాలతోటి మనకు అవసరం ఏందనేదో తెలియదు మాకైతే. అయితే మేము ప్రజెంట్గా మేమంతా ఒక పాలమే సార్. ఇప్పుడు ఆ స్వాతి అనేట ఆమె మా రాఘవరెడ్డి అనేటోళ్ళం మేమంతా ఒక్కటే నీళ్ళ పాలలం. అంటే వాళ్ళ నాన్న పేరు చిన్నలింగారెడ్డి, మా నాన్న పేరు లింగారెడ్డి, వాళ్ళ అమ్మ పేరు సుగుణమ్మ, మా అమ్మ పేరు సుశీల. వాళ్ళ నాన్న బతుకున్నాడు, మా నాన్న లేడు. వాళ్ళ అమ్మ బతుకుంది, మా అమ్మ లేదు, మా అమ్మ పేరు సుశీల. కాకపోతే వాళ్ళకు బాగా ఆస్తులు ఉన్నాయి, 25 ఎకరాలు ఆస్తి ఉన్నది, మాకు 2 ఎకరాల ఆస్తి ఉన్నది. వాళ్ళకు 10th వరకు చదవగలిగారు, మేము 7th వరకు చదవగలిగినాం. అయితే మరి ఏమో తెలియదు, సొంతం వాళ్ళ పెనాన భార్య కరోనాతోటి చనిపోయిందండి. చనిపోతే ఇప్పుడు ఆయన మీద పోటీ చేసిపోయిన వాళ్ళ బ్రదరు ఓడిపోయిన ఆయన కానీ ఆయన కానీ సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయిన ఆయన ఆమె వచ్చినది, వాళ్ళు వచ్చారు. అందరూ ఒక ఎంతంటే మనం డిస్టెన్స్ మామూలుగా ఒక 10 ఫీట్లు 5 ఫీట్లు మెయింటైన్ చేయమని చెప్తుంటారు కదండి. వాళ్ళు అట్లీస్ట్ మనం శ్మశానం అది 100 తీసి పెట్టేకు 100 గజాల దూరం మెయింటైన్ చేసారు. అది వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పానండి మానవత్వంతో. ఇప్పుడు అదే మేము ఏ రోజు అయినా మానవుడు ఇక్కడ ఉండేటోడు కాదు అక్కడోడు అని ఇప్పుడు ఆ అబ్బాయిని నేను పట్టుకొని ఏది అంబులెన్స్లు తీసుకొచ్చిన వాళ్ళు కూడా తీసి కింద పెట్టడం జరిగింది ఆ బాడీని. మేమిద్దరం బట్టి ఏనాడైనా మనం కూడా పోయేదే ఏదో రోజు. అయితే తీసుకొచ్చి మేము ఆ నుండి తీసుకుపోయి ఆ బొందలో పెట్టి పూడిపి కూడా ఆ కరోనాను చూసి భయపడి దూరంగా ఉండే టైంలో గ్రామ సర్పంచ్ అనే టైం ఇంకా వాళ్ళకన్నా దూరంగా ఉండటం. అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఎన్నో చేసినాం మేము. మీరు మీ పాలోలు ఆడ చేసి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నాము. ఇప్పుడు ఒక ఆయన బీసీ యాదవ్ అయితే అతను కూడా కరోనాతో చచ్చిపోయింది అనేది చాలామంది డౌటు. అయితే ఆయన బాడీని కూడా మనం ఇప్పుడు అక్కడ వాళ్ళ ఫ్యామిలీ అనేటోళ్ళు ఇక తట్టుకోలేక చుట్టూ కూర్చొని ఏడుస్తుంటే పట్టుకొని స్నానం చేయించేటందుకు కూడా ఇక గ్రామ సర్పంచ్ ఏంటంటే ఆయన అక్కడ లేడు, రాలే. అయితే మేమే బాధ్యత పోయి సర్పంచ్ భర్త అనేటాయన రాలేదు, సర్పంచ్ అనేటామె రాలేదు అక్కడికి. అయినా మేమే పోయి అక్కడ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు సార్, ఆరెగూడెం టేకుల నరసయ్య అని, ఇప్పుడు ఆరెగూడెం కనీసం పరామర్శించడానికి రాలేదు, అక్కడ ఆ దాన సంస్కారాలకు కూడా అటెండ్ కాలేదు. మేమే దగ్గర ఉండి పట్టుకొచ్చి పాడలు తీసుకొని పోయి దాన సంస్కారం చేయడం జరిగింది. అది బీసీ వాళ్ళకు. మీరు ఒకవేళ ఓసీ కాబట్టి మీ ఓసీ వాళ్ళకి చేసి బీసీ వాళ్ళకి చేసి ఎస్సీ వాళ్ళకి చేయలేదు అనేది మీరు ఉండుండొచ్చు మీ ఉద్దేశంలో. అయితే సార్ మీ జనాలకి అయితే మేము ఎస్సీ అబ్బాయి పాల్వాయి లక్ష్మి కొడుకు అని హైదరాబాద్ హాస్పిటల్లో ఇక్కడ సూర్యాపేట బైపాస్ క్రాస్ రోడ్లో యాక్సిడెంట్ అయ్యి బ్రెయిన్ డెడ్ అయ్యి కోమలోకి వెళ్ళిపోతే మన నిమ్స్ హాస్పిటల్ ఉంటే సౌబతుకులు ఉంటే మేము అందరం నేను పోయి మా ఊరు సర్పంచ్ మా స్వాతి గారు కానీ ఆమె భర్త గారు కానీ హాస్పిటల్ పోయి వాళ్ళని పరామర్శించడం జరగలేదు. అబ్బాయి ఎలా ఉన్నాడు, ఏ కండిషన్లో ఉన్నాడని తెలుసుకోవడం జరగలేదు. నెక్స్ట్ మేము పోయి అక్కడ సిచ్యువేషన్ ఏంది తెలుసుకొని ఒకరోజు ఉండి ఆ అబ్బాయిది ఆల్రెడీ బ్రెయిన్ డెడ్ అయిపోయింది, బ్లాక్ అయిపోయింది అని చెప్తే అప్పుడు ఆయన వేరే వాళ్ళకు దానం చేయడం కూడా జరిగింది. అందులో మేము హాస్పిటల్లో కూడా మేము ఆ సైన్లు చేసినాము. ఆ తెల్లారి ఆ డాక్టర్లు కూడా వచ్చారు ఇక్కడికి, చెప్పి చేసి ఆ అబ్బాయిని కూడా దాన సంస్కారాలు అయ్యేంత వరకు కూడా మేమే బాధ్యత తీసుకున్నాం. ఈ స్వాతి అనే ఆమె సర్పంచ్ కానీ అక్కడ కనిపించలేదు. వాళ్ళ భర్త రాఘవరెడ్డి అనేట ఆయన మా బ్రదరే, ఆయన కూడా అక్కడికి రాలే. ఎవరు కానీ ఎక్కడ రాలేదు. మేము ఏ చావైనా బతుకైనా ఆపతైనా అన్నిటికీ సార్, ఎక్కడ ఎవరన్నా గొడవ అయితే సార్ కావాలని చేసుకోరు వాళ్ళు కూడా, అనుకోకుండా గొడవలు అయినాయి అనుకోండి, ఇతను ఆడికి రాడు, మేమే పోయి పోలీస్ స్టేషన్లో పోయి అయినా ఏదైనా మేమే పరిష్కరించాలి. ఇప్పుడు ఈయన రాడు. ఇప్పుడు మన దగ్గర అరగూడెం దగ్గర ఒక అయితే బీసీ వాళ్ళ నుండి ఎస్ఐ జాబ్ వచ్చి ఆర్ఎస్ నుండి ఎస్ఐ జాబ్ వచ్చిందండి, వనపర్తి పోస్టు. 3వ తారీఖు నాడు డ్యూటీ ఎక్కాలి, ఆయన ట్రైనింగ్ అయిపోయి 30వ తారీఖు వచ్చిండు. వచ్చిన తర్వాత భార్య 3 నెలలు ఇక్కడ వదిలిపెట్టిపోతే వాళ్ళకు మామూలు చిన్న విభేదం ఉండే, ఆ ఆస్తి కొంచెం తేవాలనేది భార్య వాళ్ళు అనటం వల్ల అయితే ఆ అమ్మాయిని ఇక్కడికి రాగానే భర్త మందలి లేదు నన్ను అనేది ఈగో చెయ్యి ఆమె కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మందు తాగి యశోద హాస్పిటల్కి వేసుకోపోతే ఒక రోజు ఉన్నది చచ్చిపోయింది. అక్కడ ఏం చేయాలి, స్వాతి అనే టైం ఇక్కడ గ్రామ సర్పంచి. ఇప్పుడు అవతల సైడ్ నుండి ఎవరైనా మన ఫ్యామిలీ నుండి ఎవరు చచ్చిపోయినా మన ఊరు వాళ్ళు అయితే ఊరుకోం కదా. ఆ ఊరు వాళ్ళు ఒక 500 మంది వచ్చినప్పుడు ఇక్కడ మనం ఒక 50 మందిని తీసుకొని పోయి మందలేయటం అనేది ఒకటి, వాళ్ళకు జరిగిన అన్యాయం ఏంది, వీళ్ళకి జరిగిన అన్యాయం ఏంది, అసలు ఎవరి వలన అన్యాయం జరిగింది ఏందని అక్కడ గ్రామ సర్పంచ్ ఉండి బాధ్యత తీసుకుని చేయాలి. ఆ స్వాతి అనే టైం అక్కడికి రాలే. రాఘవరెడ్డి అనే ఆయన వచ్చిండు, మన ఒక్క నిమిషం కూడా నిలబడకుండా వెళ్ళిపోయిండు వాళ్ళందరిని చూసి.
సర్పంచ్ భర్త రాఘవరెడ్డి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మేము నైట్ 12 వరకు ఉండి పోస్ట్ మార్టం చేయించి డిఎస్పీ గారి సమక్షంలో మేము ఒప్పందం చేసుకొని మేము బాధ్యత తీసుకొని నైట్ 2:30 సార్, నైట్ 2:30 దాన సంస్కారాలు చేయడం జరిగింది. ఈ నైట్ మేము బాడిస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి గొడవలు చేస్తే ఇప్పుడు దానం చేయగలుగుతారా మీరంటే వాళ్ళు 12ంటికి గొప్ప చెప్తే 2 గంటన్నర సమయంలో దాన సంస్కారాలు చేసి ఫోటోలు తీసి ఎస్ఐ గారి ముందు డిఎస్పీ గారు పెట్టడం జరిగింది. మా బాధ్యత తీసుకొని మేము జనాలల్లా మేము చేసిన పనులు ఏంటంటే ఒక బాధ్యత, మా వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో సమస్య అయినా మా ఇంట్లో సమస్యలా ఫీల్ అయ్యి మేము చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ మా వైపే ఉండటం జరుగుతుంది. గత 10-15 సంవత్సరాల నుండి కూడా జనాలు అంటేనే మేము, మేము అంటేనే జనాలు అనేది జనాల అభిప్రాయం సార్ అది. కాకపోతే మా వెనక ఆస్తులు లేవు, లక్షల డబ్బులు లేవు, ఏది లేవు. లేకపోయినా జనాలు ఏంటంటే నాకు ముళ్ళు గుచ్చుకుందంటే వాళ్ళకు గుచ్చుకున్నంత ఫీలింగ్ కలుగుతుంది, వాళ్ళకు తలనొచ్చిందంటే నాకు కడుపులో నొచ్చినంత బాధ కలిగి అంత అనుబంధం జనాలకి మాకు ఉన్న అనుబంధం అలాంటిది. మా గ్రామ పంచాయతీ కింద మాకున్న అనుబంధం అలాంటిది. గ్రామ ప్రజలు మేము అంతే ఒక ఫ్యామిలీలా కలుసుకొని పోతాం. మా కుల మతాలు అనేది ఏం లేదు సార్. మా ఇంటికి వచ్చినా నేను వాళ్ళని చేరేసి కూర్చోబెడతా, వాళ్ళ ఇంటికి పోయినా మేము కింద కూర్చోగలుగుతాం. కానీ మా కుల మతాలు కుల విభేదాలు అనేది ఏం లేదు. గ్రామ ప్రజలు మేము ఒక ఫ్యామిలీ లెక్క కలిసి ఉండడం జరుగుతుంది. అన్ని గ్రామ పంచాయతీలు వేరు, మా గ్రామ పంచాయతీ వేరు. నువ్వు అవతలోడు 2000 ఇచ్చిన వాళ్ళు మేము ఒక్క రూపాయి వేయకుండానే ఏ లేదంటే మా ఊరు కాడ బాధ్యత ఓటర్లు అనేది చాలా తెలివి కలోళ్ళు, చాలా నిజాయితీ పరులు. నువ్వు డబ్బుకు ఆశించరు. మానవుడు మనెమ్మటి మనకెప్పుడైతే మనకు అనుకూలంగా ఉండే మనిషి ఎవరు, మనకు ఆపద అంటే వచ్చే ఆయన ఎవరు అనే ఆయనని ఎన్నుకోవాలనేది జనాలు ఫిక్స్ అయిపోయారు ఆల్రెడీ. ఇప్పుడు నువ్వు వాళ్ళు వచ్చి 10,000 ఓటుకు 10,000 ఇచ్చినా తీసుకుంటారు, కానీ ఓటు అయితే వేయరు. 100% 90% ఓటింగ్ మాకు పడుతుంది, మేమే గెలుస్తాం అనేది జనాలకు ఉన్నది, మాకున్నది సార్. మేము ఊకున్న జనాలు ఊకునే పరిస్థితి లేదు. ఇవాళ మాగా డబ్బులు లేవు నేను చేయనంటే డబ్బు ఎవరికి కావాలి, మేమే మీకు ఇస్తాము, ఓటుకు ఎంత మీకు ఇచ్చైనా వేస్తామనే కాడికి వస్తుంది జనాలు. మేమే మీకు ఖర్చులు చూసైనా వేస్తామనేది జనాలే తిరగబడుతున్నారు, మేము కాదు. ఇప్పుడు డబ్బు అనేది స్వాస్థ్యం కాదు. మనకెప్పుడు ఎనీ టైం ఎంటుండే క్యాండిడేట్ కావాలి, లోకల్లో ఉండే లీడర్ కావాలనేది జనాలందరికీ అభిప్రాయము. జనాలందరూ డబ్బు తోటి మాకు సంబంధం లేదు. అవసరమైతే మేము డబ్బు లేకుండా జనాలు బయటకు వచ్చి ఏకగ్రీవంగా కూడా ఎన్నుకునేందుకు సిద్ధపడుతున్నారు. 90% ఏకగ్రీవంగా అవుతుందనే మేము అభిప్రాయపడుతున్నాం. ఒకవేళ ఏకగ్రీవంగా వాళ్ళు 10% ఓటింగ్ ఉన్న వాళ్ళు ఒప్పుకోకపోతే ఓ ఎలక్షన్లకు వెళ్ళినా కానీ జనాలు రూపాయి ఆశించకుండా మమ్మల సర్పంచ్ అనేది వాళ్ళే జనాలందరూ సంతృప్తిగా కోరుకోవడం జరుగుతుంది. జనాలందరూ సర్పంచ్ క్యాండిడేట్ మీరైతేనే మాకు ఊరిని బాగు చేస్తారు, ఏ నైట్ అయినా ఆపద అంటే సాపద అంటే వచ్చే నాయకుడు అంటే మీరే మాకు అనేది జనాల అందరికీ తెలిసిపోయింది. జనాలందరూ కూడా మమ్మల్ని దగ్గర ఉండి గెలిపిస్తారు మాకు అనేది మాకు నమ్మకం ఉన్నది సార్. ప్రజలలో 6 గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. 6 గ్యారంటీలు అదే ఇప్పుడు ఇక్కడ భూమి సాధలు కూడా చాలా ఉన్నాయి సార్, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా 6 గ్యారంటీలు కూడా మేము దగ్గర నిలబడి సమస్య ఏముంది అక్కడ ఎవరికి అంది అనేది చెప్పి మనం ఇళ్ళది కానీ గృహలక్ష్మి కానీ నువ్వు ఇప్పుడు భూములు పట్టాలు ఒకరిదోలు ధరణి పెట్టి కావాల్సి వాళ్ళ డబ్బు ఉందంటే డబ్బు ఇస్తే అప్పుడు ధరణి ఎవరంటే వాళ్ళకి చేసిరు ఆ డబ్బుతో గత ప్రభుత్వం. ఇప్పుడు అలా జరగకుండా న్యాయపరంగా ఎవరైతే భూమి మీద ఉన్నారో ఎవరైతే పట్ట కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పించేటందుకు మేము సాయశక్తులు అన్నీ మేము చేసి దగ్గరుండి 6 గ్యారంటీలు నెరవేరుస్తామని రాష్ట్ర ప్రభుత్వం నుండి నెక్స్ట్ మేము గ్రామ ప్రజలకు కూడా మా గ్రామ స్థాయిగా మేము కూడా చేస్తామని ఈ మీడియా సాక్షి చెప్పడం జరుగుతుంది సార్. ఈ 6 గ్యారంటీలు మేము మా గ్రామ ప్రజల అందరి మద్దతుగా ఉండి ఈ గ్రామ ప్రజలకు అందరికీ 6 గ్యారంటీలు అమలు పరిచేటందుకు మీడియా సాక్షిగా మా వంతుగా కృషి చేస్తామని 100%గా మేము ఒప్పుకోవడం జరుగుతుంది సార్. సార్ మేము 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక నెల మాత్రమే అవుతున్నది. అయితే ఇప్పటికే కాలేదు కాలేదు అని మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. 6 గ్యారంటీలు ఇచ్చినాము మేము. బస్సు ఆల్రెడీ బస్సు ఉచిత ఛార్జీలు అన్నారు మహిళలకి, ఆల్రెడీ చేయడం జరిగినది. 6లో ఒకటి ఆల్రెడీ పూర్తిగా చేయడం జరిగినది. ఇక మిగతా ఉన్న 5 కూడా గృహలక్ష్మి కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇప్పుడు మన ఏది కానీ ఆ వాయిదాల ప్రకారం ఇప్పుడు రుణమాఫీ కానీ ఇప్పుడు రైతు బీమా కానీ రైతు బంధు కానీ అన్నీ కూడా ఇప్పుడు వచ్చి నెల కాలేదు సార్. వాళ్ళు 9 సంవత్సరాలు ఉండి ఏం చేసిరని ఇప్పుడు నెల రోజులనే ఇచ్చిన అమలు కాలేదు, ఇచ్చినాయి అమలు కాలేదు, ఇచ్చినాయి అమలు కాలేదని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు ఏదో ఇప్పుడు వాళ్ళు చేసిన పరిపాలన ఇతరులు చేస్తారు అనుకోవటం వాళ్ళ మూర్ఖత్వం తప్ప ఈడ 6 గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారు ఉన్నంతకాలం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నంతకాలం ఈ 4 సంవత్సరాల లోపల అన్నీ పూర్తి చేసి జనాల ముందు నిలబడతాం అనేది మాకు 100% నమ్మకం ఉన్నది సార్. మా ఆరెగూడెం గ్రామ పంచాయతీ ఓటర్లందరికీ మేము తెలియజేయమనేది ఏమనగా, మేము కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాము కాబట్టిగా రానున్న గ్రామ సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికల సందర్భంగా గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. ఇప్పుడు అందరూ కూడా మమ్మల్ని గెలిపిస్తారని నమ్మకం ఉన్నది. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.